అందరికీ నమస్కారం. నా పేరు నాగేష్ మూర్తి. ఈరోజు మీకు ఒక గెస్ట్ని పరిచయం చేయబోతున్నాను. ఆ గెస్ట్ ఎవరంటే కాంగ్రెస్ పార్టీలో ఫైర్ బ్రాండ్, సోషల్ మీడియాలో ఫైటర్. ఎవరు ఇప్పటికే మీకు అర్థమై ఉంటుంది. ఆవిడ పేరు సుంకర పద్మశ్రీ. ఈ పేరు చెప్పగానే అందరికీ తెలిసిపోయి ఉంటుంది. ఆవిడ ఎప్పుడు చాలా ఎమోషనల్గా, చాలా స్ట్రాంగ్గా, చాలా గట్టిగా, కోపంగా మాట్లాడుతూ ఉంటారు. కానీ అవన్నీ ఎమోషన్స్ అన్న సంగతి ఆవిడతో మాట్లాడిందో తెలుసు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఆవిడ ఏం చేయబోతున్నారు, ఏఐసిసి రాజకీయాలు దేశానికి ఎలాంటి అవసరాలు ఉన్నాయనే మీద ఈరోజు మనం మాట్లాడబోతున్నాం. ముందుగా ఆవిడతో మాట్లాడు. నమస్తే మేడం.
నమస్తే నగేష్ గారు.
ఏంటంటే అంత కూల్గా చెప్తున్నారు, నేను కోపంగా మాట్లాడతాను, జస్ట్ కూల్గా మాట్లాడుతాను. ఎలా ఉన్నారు మేడం?
ఆల్వేస్ పర్ఫెక్ట్ అండి.
ఎలా ఉన్నాయండి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ఎలా ఉన్నాయి ఇప్పుడు?
చాలా దరిద్రంగా ఉన్నాయి, అన్నిటికంటే మించి చాలా బాధాకరంగా ఉన్నాయి. దానికి ఎగ్జాంపులే రీసెంట్గా మా నాయకురాలు వైఎస్ షర్మిలారెడ్డి గారు చాలా ఆవేదనతో ఆవిడ చేసినటువంటి ప్రసంగం మంగళగిరిలో రాష్ట్ర పరిస్థితులు కే అభివృద్ధి అనేది లేకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసినటువంటి ఈ ప్రాంతీయ పార్టీలు, గత ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు కానీ ఇప్పుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గాని, ఇద్దరూ కూడా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం, కేవలం అధికారం కోసం మాత్రమే రాష్ట్ర ప్రజల్ని ఒక ఓటు బ్యాంకుగా వాడుకుని ఆంధ్రప్రదేశ్ని ఈ స్థితికి దిగజార్చినందుకు చాలా ఆవేదనతో కంటతడి పెట్టుకుని కూడా ఆవిడ ఆ రోజున ప్రసంగించటం మేమందరం కూడా లిటరల్గా ఏడ్చేసామన్నమాట. అంటే it's really emotional feel అనమాట. అటువంటి పరిస్థితికి దిగజార్చినందుకు రాష్ట్ర ప్రజలను చూసి బాధపడాలా, లేదంటే ఈ పార్టీల్ని అంటే చంద్రబాబు నాయుడు, జగను లాంటి రాజకీయ నాయకులను చూసి సిగ్గుపడాలా అర్థం కానటువంటి పరిస్థితుల్లో ఉన్నాం మనం.
ఓకే, మీ బాధకు అదేవిధంగా ఆ పార్టీల మీద మీరు చేస్తున్న ఆరోపణలకు తర్వాత ఆన్సర్ చేద్దరుగాను. అసలు మీ పేరు పూర్తి పేరు సుంకర పద్మశ్రీ గారిని ఇంకా వెనక ముందే ఉన్నా?
సుంకర పద్మశ్రీ నా పేరెంట్స్, సుంకర అనేది నా పేరెంట్స్ సర్నేమ్ అండి. నా హస్బెండ్ సర్నేము భక్త. సో ఇక్కడ లోకల్గా మరి ప్రాంతీయవాదం అనేది ఒకటి ఉంటుంది కదా, ప్రజల యాక్సెప్టెన్స్ కోసం సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల్లో ఉంటూ తర్వాత రాజకీయాల్లోకి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇంకా ప్రజలకు ఏదో చేయాలి అన్న ఒక మంచి ఆలోచనతో రాజకీయాల్లోకి వచ్చాను కాబట్టి సో సుంకర పద్మశ్రీ అంటే ఫెమిలియర్గా ఉంటుంది అని చెప్పి ఆ పేరుకి కన్ఫర్మ్ అయిపోయాను నేను.
Okay, Gannavaram next
Gannavaram దగ్గర ఆత్కూరు విలేజ్ అండి.
Atkur village అండి. ఓకే
చాలా ఏమనాలంటే వామపక్ష పార్టీలు, కమ్యూనిస్టు భావజాలం ఉన్నటువంటి గ్రామం నుంచి వస్తున్నాను. అందరూ అంటారు నాలో కూడా చాలా కమ్యూనిస్టు భావాలు ఉన్నాయి అని చెప్పి. మేబీ ఆ నీళ్ల ప్రభావం ఏమో అనుకుంటాను.
ఓకే. అండ్ మీ హస్బెండ్ ఫ్యామిలీ కోసం క్లుప్తంగా ఒక నిమిషంలో చెప్పండి.
హస్బెండ్ బిజినెస్ మ్యాన్ అండి.
ఓకే.
మన అది గోవాలో చదువుకునే రోజుల్లో మేనమామ గారి ఇంట్లో ఉండి చదువుకున్నాను. ఆ టైంలో నాది లవ్ మ్యారేజ్.
మీది లవ్ మ్యారేజ్ కాకుండా ఏముంటుందిలేండి, మీ స్పీడ్కి మీ ఫైర్కి లవ్ మ్యారేజ్ ఖచ్చితంగా అవుతుందని అందరూ అనుకుంటారు. చెప్పండి, కొద్ది చెప్పండి.
యాక్చువల్లీ మగవాళ్ళు భయపడతారు కదండి, అంత స్పీడ్ ఉన్న వాళ్ళని తట్టు ఎలా తట్టుకుంటామని చెప్పి. బట్ ఆ రోజుల్లో నేను చాలా సింపుల్గా ఇన్నోసెంట్గా ఉండేదాన్ని. అంటే నా హస్బెండే చెప్తుంటారనమాట, ఎంత వేరియేషన్ నేను అప్పుడు చూడలేదు అని చెప్పి.
తెలియదు కదండి అప్పుడు ఆయనకి పాపం.
So సో లవ్ మ్యారేజ్ అండ్ నాకు ఒక బాబు ఉన్నాడు, is already twenty one years.
okay.
చిన్నప్పటి నుంచి కూడా కొంత కొంత ఇండివిజువాలిటీ అలవాటు చేయటం, సో అది నాకు హెల్ప్ఫుల్ అయింది. So my family supports me a lot.
Okay, చేయ పని తీసుకుంటారు కదా.
Not exactly అండి, అసలు ఇప్పటికీ కూడా అంటే ఒక అటు తల్లిదండ్రుల వైపు కానీ ఇటు అత్తమామల వైపు కానీ అందరూ కూడా నాకెందుకో తెలియదు ఫస్ట్ నుంచి కూడా అంత ప్రేమిస్తారు, అంత గౌరవిస్తారు నన్ను.
ఓకే
సో మనం చేసే పనికి వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ ఉంది నాకు.
ఓకే. మన ఇంటర్వ్యూ సందర్భం కాకపోయినా అవసరం కాబట్టి చాలా మంది కోరుకుంటారు కాబట్టి, ఏంటి మీ అబ్బాయి విషయంలో అప్పుడే చిన్న చిన్న గొడవలు ఏదో అయినట్టున్నాయి కదా, దానికోసం చిన్న ఎక్స్ప్లెనేషన్ ఏమైనా ఇవ్వగలరా?
అవునండి, I don't mind అండి.
ఓకే ఓకే
యాక్చువల్లీ నా క్లోజ్ ఫ్రెండ్కి పుట్టినటువంటి బాబు చిన్నప్పుడే బై బర్తే క్యాటరాక్ట్ అనమాట, బోత్ the ice.
Okay.
అప్పుడు చాలా వీక్గా ఉన్నాడు పిల్లాడు అని చెప్పి గోవాలో మాకు బిజినెస్ ఎస్టాబ్లిష్మెంటు, నేను ఆల్మోస్ట్ మా ఫ్యామిలీ అక్కడ సెటిల్డ్ ఉన్న రోజుల్లో చిన్న పిల్లాడప్పుడు తొమ్మిది నెలల పిల్లాడప్పుడు నా దగ్గరికి తీసుకొచ్చి రావటం జరిగింది. ఆ పిల్లాడు ఎందుకో తెలియదు ఫస్ట్ టైం వచ్చినప్పుడే నన్ను నన్ను హత్తుకోవటం, నా ఆ తల్లి ఆ గోవాలో నెల రోజుల నుండి వెళ్ళిపోతుంటే కూడా అసలు తల్లి దగ్గరికి వెళ్ళలేదు. సో నా క్లోజ్ ఫ్రెండ్ కదా, మేము ఒక కుటుంబ సభ్యుల్లాగా పెరిగాము, సర్లే ఉంచుకుంటానులే నేను, నా కేర్ టేకర్స్ అందరూ ఉన్నారు, మాది మంచి సెటిల్డ్ ఫ్యామిలీ కదా అని అంటే తను వదిలి వెళ్ళింది అనమాట. ఆ పిల్లాడు నా ఇంట్లోనే తప్పదడుగులు వేయటం, ఫస్ట్ అమ్మ అని పిలిచిందే నన్ను. సో అటువంటి బాబుని ఇంకా వాళ్ళు కూడా ఒత్తిడి చేయలేదు. సో అంత తల్లి ప్రేమని నేను ఇచ్చాను, నా భర్త కూడా అంత గొప్పగా చూసుకున్నారు కాబట్టి ఆ పిల్లాడిని మన దగ్గరే వదిలేయటం జరిగింది.
ఓకే. ఆ బాబు ఈ బాబు ఒక్కలేనండి?
ఎస్ అండి, ఆ బాబు గురించే నేను పిల్లల్ని కనలేదు, ఇప్పటి వరకు ఎవరికి తెలియదు ఆ విషయం.
ఓకే ఓకే ఓకే. అదే అంటే అప్పట్లో మేము చాలాసార్లు మాట్లాడుకున్నాం, ఏంటి ఒక బాబు కోసం ఈవిడ అంటే మీరు చాలా ఇండివిజువల్ కదా, ఎవరు వాళ్ళ బాబుని తీసుకెళ్ళిపోతే వదిలేయచ్చు కదా, కానీ ఈవిడ ఎంత ఫైట్ చేస్తున్నా అంటే ఎంత ప్రేమ ఉందో అబ్బాయి మీద అని మేము అప్పుడు అప్పట్లో మేము డిస్కస్ చేసుకున్నాం ఇంటర్నల్ కొంతమంది మీడియా మిత్రులు.
that's a కమిట్మెంట్ అండి.
ఓకే, గుడ్.
ఒక మాట ఇచ్చినా కానీ ఒక ఏది ఏది టేకప్ చేసినా సరే అంత కమిటెడ్గా ఉంటానులేండి.
అదే ఆ సందర్భం మిమ్మల్ని ఫోన్ చేసి అప్రిషియేట్ కూడా చేసినట్టున్నాం.
ఏది ఎస్ అండి, ఎస్.
ఓకే, ఆ, చాలా హ్యాపీయెస్ట్ విషయం.
అప్పుడు మీరు టీవీ నైన్లో ఉన్నట్టున్నారు.
ఎస్ ఎస్ టీవీ నైన్లో ఉన్నారు. ఓకే అండి, ఇప్పుడు పొలిటిక్స్కి వచ్చేద్దాం అండి. ఇప్పుడు Congress Party ఆంధ్రప్రదేశ్కి అవసరం అండి దేశానికి? Congress Party ఎప్పుడో వదిలేసింది కదా, కాంగ్రెస్ పార్టీని ప్రజలు వదిలేశారు, ఓటర్లు వదిలేశారు, కార్యకర్తలు వదిలేశారు, నాయకులు వదిలేశారు. ఇంకా Congress Party ఆంధ్రప్రదేశ్లో అవసరం ఉందంటారా?
ఒక చారిత్రకత ఆవశ్యకత ఉందండి. Congress Party దేశానికి చాలా అవసరం. అందరూ అనుకుంటున్నారు, ఈరోజే చదివాను నేను, Congress Party ఏమీ లేదు, Congress Party అవసరం లేదు అని చెప్పి అనుకుంటున్నారు అందరూ, అట్లా బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఈ రోజున ప్రజలకు అర్థమైంది Congress Party చాలా అవసరం అని చెప్పి. అది గత డెబ్బై సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి పరిపాలనలో ఒక భారతదేశాన్ని నిర్మించిన విధానం కానీ, ముఖ్యంగా అంటే ఈ రోజున నేనైతే దళితులు అట్లా మాట అనటానికి ఇష్టపడనండి. సో ఎందుకంటే Congress Party మాకు నేర్పించినటువంటి సిద్ధాంతం ఏంటంటే అందరం ఒకటే అని చెప్పి. మాకు కుల మతాల మధ్య ఈ డిఫరెన్సెస్ ఏమి మాకు తెలియదండి. సో అందుకని ఏమంటానంటే నేను కొంత పేద మధ్యతరగతి కుటుంబాలకు చెందినటువంటి ప్రజలందరికీ కూడా అనేక సంక్షేమ పథకాలు తీసుకురావటం కానీ, రైట్ ఆఫ్ ఎడ్యుకేషన్ కానీ, and first first of all ఏంటంటేనండి నేను చూసింది వాళ్ళు గౌరవంగా బతికేటువంటి పరిస్థితులు ఏర్పాటు చేసింది Congress Party అండి. ఇవన్నీ కూడా ఈ రోజున ఈ ఆల్మోస్ట్ తొమ్మిదిన్నర సంవత్సరాల్లో, ఈ పది సంవత్సరాలు కావస్తా ఉంది, కేంద్రంలో మోడీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో వీళ్ళు కూడా అతనికి బానిసలుగా బ్రతుకుతూ, చంద్రబాబు నాయుడు కానీ జగన్మోహన్ రెడ్డి కానీ ఈ అణగారి వర్గాల పైన చూపిస్తున్నటువంటి వివక్ష ఉంది చూసారా, చాలా బాధాకరం.
పవన్ కళ్యాణ్
అందుకే కాంగ్రెస్ ఈ దేశానికి అవసరం.
అంటే వాళ్ళ ముగ్గురు బానిసలు అంటారా మీ దృష్టిలో?
ఎగ్జాక్ట్లీనండి.
ఆంధ్రప్రదేశ్లో Congress Party ఉందనుకోండి, సెంట్రల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇస్తుంది కదా. అట్లాగే ఒక పార్టీ ఇంకో పార్టీతో పొత్తు పెట్టుకుని వెళ్ళడం తప్పే ఉంది. అంటే ఏ విషయంలో మీరు బానిసలు అని అంటారు వాళ్ళని? పాపం
ఇంతకుముందు Congress Party రాష్ట్రంలోనూ దేశంలోనూ అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం కోసం, అభివృద్ధి కోసం తీసుకొచ్చినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు కానీ, అండ్ ఇన్స్టిట్యూషన్స్ కానీ, అండ్ నిధులు కేటాయించడం కానీ, అండ్ మన పిల్లల భవిష్యత్తు కోసం అంటే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్, విద్యా హక్కు చట్టాలు ఇటువంటివి కాకుండా ఉపాధి పథకాలను ఏర్పాటు చేయటంలో కానీ, మంచి పరిశ్రమలు ఇవ్వటం తీసుకురావటంలో కానీ, మనకి కొత్తగా పరిశ్రమలు రావాలి అంటే మన బిడ్డల భవిష్యత్తు బాగోవాలంటే వాళ్ళకి మంచి విద్యా ఉపాధి అవకాశాలు రావాలి అంటే కొత్తగా పరిశ్రమలు రావాలి. దానికి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ కూడా ప్రభుత్వాలు ఏర్పాటు చేయాలి. అటువంటి అవకాశాలు వాళ్ళకి కనిపిస్తేనే, రాయితీలు ఇస్తేనే కొత్తగా వచ్చి ఎవరైనా పరిశ్రమలు పెట్టుకుంటారు. అటువంటి పరిస్థితులన్నీ కూడా కల్పించింది Congress Party అండి. ఈ రోజున ఈ ప్రాంతీయ పార్టీలు టీడీపీ కానీ వైసీపీ కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం వాళ్ళు ప్రధానమైనటువంటి ఎజెండా ఏంటంటే దోచుకోవటం, దాచుకోవటం, అధికారాన్ని కాపాడుకోవటం, ఇంతకు మించి వేరే ఏమి కనిపించట్లేదు. సో అందుకని వాళ్ళు అభివృద్ధి పైన దృష్టి పెట్టడం కానీ, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం మెడలు ఉంచి ప్రత్యేక హోదా తీసుకొస్తామని చెప్పి ఈ రోజున ఒక్క మాట కూడా మాట్లాడకుండా, కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా వీళ్ళు చేస్తున్నటువంటి పరిపాలన కానీ ఇవన్నీ చూస్తూ ఉంటే నిజంగా మరి ఆనాడు కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు ఇటువంటి ఇబ్బందికర పరిస్థితులు అయితే ఏనాడు కూడా ఆంధ్ర రాష్ట్రం ప్రజలు ఎదుర్కోలేదండి.
రాష్ట్రాన్ని విభజించిందే కాంగ్రెస్ కదండి.
ఎస్,
దానివల్ల నష్టం జరిగిందని ఇక్కడ ఫీల్ అవుతున్నారు ప్రజలందరూ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ.
ఫీల్ అవుతున్నారు.
దానికి
ఈ రోజున అదే ప్రజలు ఫీల్ అవుతా ఉన్నారు కాంగ్రెస్ని దూరం చేసుకున్నామని చెప్పి. ఎస్, అఫ్ కోర్స్ రాష్ట్ర విభజన చేసింది Congress Party అని చెప్పి, కానీ ఆ రోజున మద్దతు ఇచ్చినటువంటి భారతీయ జనతా పార్టీ ఆ ఇంత దుర్మార్గంగా వ్యవహరిస్తారు అని చెప్పి సోనియా గాంధీ గారు అనుకుని ఉండరు అని చెప్పి, మన్మోహన్ సింగ్ గారు ఆలోచన చేసి ఉండరు అని చెప్పి మాకు ఈ రోజున అనిపిస్తూ ఉంటుంది.
అంటే ఒక క్వశ్చన్ అండి, ఇప్పుడు రాష్ట్ర విభజన చేసింది Congress and B J P, okay. B J P అధికారంలోకి వచ్చింది కాబట్టి బీజేపీ ఏం చేయలేదని Congress Party ఆరోపణ చేస్తుంది. ఇప్పుడు Congress Party కానీ అధికారంలో ఉన్నట్లయితే, రాష్ట్ర విభజన తర్వాత సెంట్రల్లో Congress Party అధికారంలో ఉంటే ఈ ఆంధ్రప్రదేశ్ ఈ ప్రాంతానికి మేలు జరిగేదా? మేలు చేసి ఉండేవారా? రెండు వేల పద్నాలుగు చట్టాన్ని ఖచ్చితంగా అమలు అమలు
Two hundred two hundred two hundred percent అండి. మాట ఇస్తే రాజకీయంగా మనం ఇబ్బందులు పడతాము, అధికారాన్ని కోల్పోతాము అని తెలిసినా కూడా మాట నిలబెట్టుకోవటం కోసం Congress Party ఏది చెప్పినా కూడా ఇందిరాగాంధీ గారు కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, అదేవిధంగా సోనియా గాంధీ గారు పది సంవత్సరాల అధికారంలో యూపీఏ గవర్నమెంట్ ఉన్నప్పుడు కానీ అన్నీ చేసినవి మన కళ్ళకు కట్టినట్టు కనిపిస్తూ ఉన్నాయి. తెలంగాణ రాష్ట్ర విభజన అనేది అనివార్యం అని చెప్పి మనందరికీ కూడా తెలుసు. చంద్రబాబు నాయుడు గారు కూడా లేఖ ఇచ్చారు. కొత్తగా పార్టీ పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా రాష్ట్ర విభజన చేయమని చెప్పి లేఖ ఇవ్వడం జరిగింది. ఒక్క సిపిఎం పార్టీ తప్ప అన్ని పార్టీలు కూడా రాష్ట్ర విభజనకు అనుకూలం, మద్దతు ఇచ్చిన వాళ్లే కదా. మరి అటువంటప్పుడు ఈ రోజున రెండు వేల పద్నాలుగు ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ని అమలు చేయమని చెప్పి కేంద్ర ప్రభుత్వాన్ని ప్రశ్నించలేనటువంటి దీనమైనటువంటి దిగజారుడు రాజకీయాలు ఎందుకు చేస్తున్నారు వీళ్ళని మేము అడుగుతా ఉన్నాం.
మీరు సోనియా గాంధీ గారితో, రాహుల్ గాంధీతో చాలా క్లోజ్గా ఉంటారు కదా, ఖర్గే గారితో అందరితో బాగా క్లో అంటే సెంట్రల్లో Congress Party కీ లీడర్స్ అందరితో మీరు టచ్లో ఉంటారు. ఇప్పుడు Congress Party సెంట్రల్లో అధికారంలోకి వస్తే ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదా ఇస్తారా? మీరు వాళ్ళ మాటల్లో ఏమనిపిస్తుంది పర్సనల్గా చెప్పండి, ఇంటర్నల్గా.
గాంధీ కుటుంబం మాట ఇస్తే ప్రాణ త్యాగాలకైనా సిద్ధపడుతుంది కానీ మాట తప్పదు అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలిసిన.
Sunkara Padma Sri గారి మాటల్లో చెప్పండి నాకు.
రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్రలో కానీ అనేక సందర్భాల్లో అనేక వేదికల మీద రేపు రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం ఆంధ్రప్రదేశ్కి ప్రత్యేక హోదా కోసం అని చెప్పి మాట ఇచ్చారు. సుంకర పద్మశ్రీ నమ్ముతా ఉంది, ఆంధ్ర రాష్ట్ర ప్రజలు కూడా నమ్ముతా ఉన్నారు. ఈవెన్ ఆఖరికి ఇంటర్వ్యూ చేయకపోతే మీరు కూడా అదే నమ్ముతారని నాకు తెలుసు.
ఓకే,
అందుకని ఏంటంటే ఎట్టి పరిస్థితుల్లో రేపు రెండు వేల ఇరవై నాలుగులో ఇండియా కూటమి కాంగ్రెస్తో కలిపి అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇచ్చి తీరుతాం.
Congress Party అధికారంలోకి వస్తుందని చెప్తున్నారు. ఒక పక్క ధర్మం కోసం, దేశం కోసం, దేశ రక్షణ కోసం మోడీ కంకణం కట్టుకుని నాలుగు వందల సీట్లు వస్తాయని చెప్తున్నారు. మీరేం Congress Party అధికారంలోకి వస్తుంటున్నారు.
ఈ రోజుకి ఈ రోజు మోడీకి ఖచ్చితంగా తెలుసు వాళ్ళకి రెండు వందల యాభై సీట్లు కూడా రావటం లేదు అని చెప్పి. కేవలం మీడియాని, అంటే ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడేటువంటి మీడియాని కానీ అన్ని వ్యవస్థల్ని అడ్డం పెట్టుకుని కేవలం ఒక మైండ్ గేమ్ ఆడుతూ ఉన్నాడు. నాలుగు వందల స్థానాలు రాబోతా ఉన్నాయని చెప్పి మీరే చూస్తారు. ఎట్టి పరిస్థితుల్లో అధికారంకు రావటం అనేది జరగని పని. Because ప్రజాస్వామ్యాన్ని కాపాడటం కోసం దేశ ప్రజలు ఈసారి మోడీకి వ్యతిరేకంగా ఓటు వేయటానికి సిద్ధంగా ఉన్నారు.
మోడీ అంటే మీకు ఎందుకు అంత ద్వేషం? ఒక సోషల్ మీడియాలో ఒంటికాల మీద లేస్తారు, ధర్మం కోసం ఆయన ఫైట్ చేస్తూ ఉంటే మీరేమో చాలా ఉగ్ర రూపంతో ఆవిడ వాళ్ళ మీద విరుచుకుపడతారు, బీజేపీ వాళ్ళ మీద, మోడీ మీద. ఏంటి అంత కోపం ఏంటి మీకు?
నేను హిందూగా పుట్టానండి, ధర్మం కాపాడాల్సిన బాధ్యత నా మీద కూడా ఉంటుంది కదా. అలా అని చెప్పి ఇతర కులాల్ని మతాల్ని ఊచకోత కోసి ప్రాణాలు తీసి వాళ్ళని ఈ విధంగా అంటే సిఏఏ కానీ ఎన్ఆర్సీ కానీ ఇటువంటి చట్టాలను తీసుకొచ్చి వీళ్ళందరినీ ఇబ్బంది కలిగించాల్సినటువంటి ఇబ్బంది కలిగించమని చెప్పి మన ధర్మం చెప్పిందా? హిందూ ధర్మం చెప్పిందా?
అవన్నీ హిందువుల కోసం కదండి. మీరు హిందూ అంటున్నారు కదా, ఆయన చేసేదంతా హిందువుల కోసమే కదా ఆయన. మీరెందుకు As a హిందువుగా మీరెందుకు
No, I don't think so. హిందూ మతం వేరు, హిందుత్వం వేరు. అది పైశాచికం. మోడీ అవలంబించే విధానాలు పైశాచికం అని చెప్పి నేను చాలా క్లియర్గా చెప్తాను. ఆర్ఎస్ఎస్ భావజాలం అనేది, హిందుత్వం అనేది ఒక ఉగ్రవాదం టైప్ అనమాట. దాన్ని భారతదేశం అంతా కూడా స్ప్రెడ్ చేయటానికి, భారతదేశాన్ని హిందూ దేశంగా మార్చటం కోసం, ఇది సెక్యులర్ దేశం అండి మన భారతదేశం. ఇన్ని నూట ముప్పై ఐదు సంవత్సరాల చరిత్రలో కాంగ్రెస్ ఎప్పుడు ఎవరైనా సరే ఆ భావజాలాన్ని, ఆ ఐడియాలజీని, ఆ సెక్యులరిజాన్ని మనం కాపాడే ప్రయత్నం చేశారు. అటువంటి
అంటే హిందూ దేశం ఉంటే మేలు జరుగుతుందని చెప్తున్నారు కదా వాళ్ళు.
అంటే మిగిలిన కులాలు బతకాల్సినటువంటి స్వేచ్ఛ కానీ అర్హత కానీ లేదంటారా?
వాళ్ళు క్లారిటీగా ఉన్నారు
అంటే వద్దంటున్నారా?
అంతే కదండి. హిందువులు మాత్రమే ఈ దేశంలో ఉండాలంటున్నారు.
అంటే ఎక్కడ ఎక్కడ పొమ్మంటారు ఎక్కడ పొమ్మంటారు? మరి మన భారతదేశ పౌ పౌరసత్వం ఉన్న వాళ్ళు కానీ, మన భారతదేశంలో పుట్టినటువంటి దళితులు కానీ, మైనారిటీలు కానీ, ఇతర దేశాల నుంచి వలస వచ్చి మన దేశంలో బ్రతుకుతున్నట్టు వాళ్ళందరినీ కూడా
అంటే వలసవాదుల్ని మనం ఎందుకు స్వీకరించాలనేది వాళ్ళ వాదన.
ఎందుకు స్వీకరించకూడదు?
ఎందుకు స్వీకరించాలి?
మనం ఆ రోజున ఆశ్రయం కల్పించింది భారతదేశం. అప్పుడు ప్రభుత్వం ఎవరైనా కానివ్వండి, మనం ఆశ్రయం కలి ఎస్ వాళ్ళు ఎన్నైనా చెప్తారండి.
అప్పుడు మీ ప్రభుత్వం అంటే Congress Party తప్పు చేసింది అంటున్నారు వాళ్ళు.
ఈ రోజున కేవలం ఏదో కాషాయ వస్త్రాలు ధరించి హిందుత్వం అని చెప్పి ఒక ఆ దాన్ని ఏమంటారు, ఒక విషాన్ని ప్రజల్లోకి తీసుకొచ్చి ఆ విష ప్రచారం చేస్తా ఉన్నారు కాబట్టి వాళ్ళకి అన్నీ కూడా ఇట్లాగే కనిపిస్తాయి. బట్ వాడు
అంటే హిందూ అన్న ప్రతి ఒక్కరు కూడా భారతీయ జనతా పార్టీని ప్రేమించాలి, పూజించాలి, ఫాలో అవ్వాలని మోడీ చెప్తున్నారు. మరి మీరు హిందూగా కాంగ్రెస్ పార్టీలో ఎందుకున్నారు? మీరు కూడా పోవచ్చు కదా అంటారు.
నేను నా భారతదేశాన్ని ప్రేమిస్తాను. నా భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క పౌరుడికి కూడా స్వేచ్ఛా స్వాతంత్రాలు తీసుకొచ్చినటువంటి Congress Party, మహాత్మా గాంధీ సిద్ధాంతాలను నమ్ముతాను కాబట్టి నేను కాంగ్రెస్ పార్టీలో ఉన్నాను.
అంటే మీరు హిందుత్వాన్ని
Of course I respect my religion. అట్లా అని చెప్పి మనం మాంసం తింటున్నాం కదా అని చెప్పి బొయ్కులు మెడలో వేసుకుని తిరిగేటువంటి సంస్కృతి సాంప్రదాయాలు అయితే భారతదేశంలో నేర్పించలేదండి. నేను హిందువుగా సంస్కృతి సాంప్రదాయాలని కాపాడుతాను, పూజ చేస్తాను, దేవాలయాలకు వెళ్తాను, అన్నీ చేస్తాను. కానీ అలా అని చెప్పి ఇతర మతాలని అవమానించాలి, ఇతర మతాలని మనం వాళ్ళ ప్రాణాలు తీయాలి అని చెప్పి ఎక్కడా కూడా హిందూ మతం నేర్పించలేదండి. నేను నేను చదివినటువంటి భగవద్గీతలో కానీ మహాభారతంలో కానీ అటువంటిదైతే నేర్పించలేదు నాకు.
అంటే ఇక్కడ ఒక ఇప్పుడు హిందువులందరూ బీజేపీకి ఓటేస్తే మంచిది, హిందువులందరూ బీజేపీ వైపు ఉంటే మంచిదని ఒక ప్రచారం చేస్తూ ఉంది. దానివల్ల కాంగ్రెస్ పార్టీకి ఇప్పటికే నష్టం జరిగింది, మీరు అవునన్నా కాదనకపోయినా. ఎందుకంటే చాలామంది హిందువులు భారతీయ జనతా పార్టీ వైపు అట్రాక్ట్ అవుతున్నారు. ఇది మంచి పరిణామమా కాదా?
మేము నష్టపోవటానికన్నా సిద్ధంగా ఉన్నాం. కానీ రాహుల్ గాంధీ గారు భారత్ జోడో యాత్ర చేసేటప్పుడు దళితులకి, మైనారిటీలకి, మహిళలకి, రైతులకి, యువతకి అండగా నిలిచినందుకు ప్రాణాలు తీస్తాము అని చెప్పి లేఖ ద్వారా కూడా భారతీయ జనతా పార్టీ హెచ్చరించడం జరిగింది. నేనున్నాను భారత్ జోడో యాత్రలో రాహుల్ గాంధీ గారితో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు కూడా నాలుగు వేల మూడు వందల కిలోమీటర్లు, నూట యాభై రోజులు, పన్నెండు రాష్ట్రాలు, రెండు కేంద్ర ప్రాంత ప్రాంతాలు నడిచిన దాన్ని. ఆ లేఖ వచ్చిన రోజును కూడా నేను రాహుల్ గాంధీ గారితో పాదయాత్ర చేస్తా ఉన్నాను. రాహుల్ గాంధీ గారికి సెక్యూరిటీని కూడా తొలగించి ఎన్నో ఇబ్బందులు పెట్టారు. అయినా కానీ మేమందరం కూడా ఒక సైనికుల్లాగా ఆయనకి చుట్టూ వలయంలాగా ఏర్పడి పాదయాత్రని ముందుకు తీసుకెళ్ళాం. జమ్మూ కాశ్మీర్ ఎంటర్ అయినప్పుడు అసలు పోలీసులు మొత్తం కూడా తీసేసి ఆయన మీద ఏం జరుగుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితుల్లో కూడా నేను ప్రాణాలు తీసినా సరే నా భారతదేశ ప్రజల మీద నాకు నమ్మకం ఉంది, నా వాళ్లే నాకు రక్షణగా ఉంటారు అని చెప్పి ధైర్యంగా నడిచినటువంటి రాహుల్ గాంధీ గారు, ఆయనకి అండగా ఉన్నటువంటి మేము భారతదేశాన్ని ఎంతో ప్రేమతో, మేము ప్రేమగా చూడటం కాదండి, నేను చూశాను స్వయంగా భారతదేశ ప్రజలు వచ్చి రాహుల్ గాంధీ గారిని కౌగులించుకుని కన్నీళ్లు పెట్టుకుని ముద్దులు పెట్టి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కౌగులించుకుని ముద్దులు పెట్టిన టైపు కాదండి, అనేక వర్గాలకు చెందినటువంటి ప్రజలు వచ్చి ఆశీర్వదించి ఆయన్ని ప్రేమగా ఆలింగనం చేసుకుని కౌగులించుకుని ముద్దులు పెట్టి ఈ భారతదేశాన్ని కాపాడవయ్యా అని చెప్పి నిజంగా వేడుకున్నటువంటి పరిస్థితులు నేను స్వయంగా నా కళ్ళతో చూశాను. అంత గొప్ప నాయకత్వంలో ఉన్నందుకు నేను గర్వపడతా ఉన్నాను.
అవును, ఎలా నడిచారండి అన్ని కిలోమీటర్లు మీరు? ఆయన నడిచాడు ఓకే, అంటే ఆయన ఆ పార్టీని నిలబెట్టాలి, ప్రజల కోసం ఫైట్ చేయాలి. మీరు ఎలా నడిచారు?
నన్ను ఇంటర్వ్యూలో దిగ్విజయ్ సింగ్ గారును ముకుల్ వాస్నిక్ గారు అదే అడిగారండి. నా పర్సనాలిటీ చూసి you can walk అని అన్నారు. నేను అప్పుడు I can అని చెప్పలా, why not అన్నాను నేను. మళ్ళీ ఎదురు క్వశ్చన్ వేశాను అనమాట వాళ్ళిద్దరిని. నాకు తెలియదు ఎటువంటి అట్లా ఆ శక్తి ఎట్లా వచ్చిందో, why not అని అడిగాను. Have you got permission from your family అన్నారు. ఎస్ సార్ అన్నా. అసలు తెలియదు, బ్యాగ్ సర్దుకున్నాను, వెళ్ళిపోయాను. చిన్న కాలికి బొబ్బ రాలేదు, ఒక్కరోజు తలనొప్పి రాలేదు, జ్వరం రాలేదు, ఒక్క రోజన్నా పడుకోలేదు. తెల్లవారుజామున మూడున్నరకు లేచి రెడీ అయ్యి ఐదు గంటలకి ఆ జాతీయ గీతాన్ని పాడి మరి ఇండియన్ ఫ్లాగ్కి సెల్యూట్ చేసి నడక మొదలు పెట్టేవాళ్ళం. అంతే, అది రోజుకి పాతి కిలోమీటర్లు నడిచేవాళ్ళం. చాలా అనేక సందర్భాల్లో ఎండ, వర్షం, మరి నరాలు కొరికేసేంత వంటి చలి, మైనస్ టెన్ డిగ్రీస్లో కూడా మేము ఎందుకో తెలియదు ఏదో శక్తి నడిపించేసింది.
అక్కడ ఎలా తట్టుకోగలిగారు కాశ్మీర్లో? అంటే మనం ఆంధ్ర వాళ్ళం కదా, ఇక్కడ వాళ్ళం ఆ క్లైమేట్ తట్టుకోలేము.
అంటే అదే నాకు అర్థం కాలేదండి, ఇప్పటికీ ఆశ్చర్యం వేస్తుంది. భారత్ జోడో న్యాయ యాత్రలోకి వెళ్దాం అనుకున్నాను, కానీ అవకాశం కలగలేదు. Congress Party నా మీద వర్కింగ్ ప్రెసిడెంట్ అని ఒక బాధ్యత ఇచ్చింది. ఇక్కడ ఆర్గనైజేషన్ కానీ కార్యక్రమాలు కానీ చూసుకోవాల్సినటువంటి పరిస్థితులు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద యుద్ధం చేసేటువంటి పరిస్థితులు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి వెళ్ళలేకపోయా. But it's a God's gift. I was in a historic moment. అది ఇంకా ఈ జీవితానికి ఇది చాలు అనిపించింది నాకు.
ఓకే అండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మా మీడియా తరఫున ఆ యాత్ర మీరు నడిచినందుకు congratulations.
Thank you so much.
ఇప్పుడు ఇంకొక క్వశ్చన్, మరి మోడీ వల్లే ఈ దేశ రక్షణ సాధ్యమవుతుంది, మోడీ వల్లే ఇతర దేశస్తులు భయపడుతున్నారు, చైనా వాళ్ళు కానీ పాకిస్తాన్ వాళ్ళు కానీ మన దేశంలో రాకుండా ఉండడానికి కారణం మోడీ అని ఒక ప్రచారం జరుగుతుంది. ఇది కాంగ్రెస్లో జరగలేదా?
చెప్పనించుక ఛాతీ అని చెప్పేటువంటి మోడీ ఏక్ సర్క బదిలే అంటే మన సైనికుల్ని చంపేసినప్పుడు పాకిస్తాన్ కానీ చైనా వాళ్ళు కానీ దస్ సర్ కాట్కే లాయగా అని చెప్పినటువంటి మోడీ ఇప్పటి వరకు కూడా ఒక్క సైనిక కుటుంబానికి కూడా న్యాయం చేయలేదు. ఇది వాస్తవం. చైనా మన పక్క దేశమైనటువంటి చైనా మన భూభాగాన్ని ఆక్రమించుకుంటా ఉంటే
రాహుల్ గాంధీ గారు మాట్లాడుతూ ఉంటే విదిన్ ఫ్యూ డేస్ మీరు చూస్తారు పదివేల మంది మన భూభాగాన్ని చైనా ఎంత ఆక్రమించిందో కూడా పాదయాత్రగా వెళ్ళి అది భారతదేశ ప్రజలకు చూపించబోతా ఉన్నారు. ఇటువంటి పరిస్థితుల్లో దేశ రక్షణ అనేది మోడీ వల్ల సాధ్యమవుతుంది అని చెప్పి నిజంగా ఎవరు నమ్ముతున్నారో మాకు అర్థం కావట్లేదు. కానీ ఎలక్షన్ స్టంట్గా మాత్రం ఒక పుల్వామా
దాడిని కానీ, అదేవిధంగా సర్జికల్ స్ట్రైక్ కానీ, రామ మందిరాన్ని కానీ, వీటన్నిటినీ కూడా ఇమోషనల్ బ్లాక్మెయిల్ చేస్తూ ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. దానికి తోడుగా మరి మీరు మీడియా అని చెప్తా ఉన్నారు కదండి, మీడియా కూడా సహకరించడం అనేది చాలా బాధాకరం. మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ప్లీజ్ let us stop it.
అంటే ఇక్కడ అదే అంటే నేను ఒక నేను మీకు ఒక అప్పీల్ చేస్తాను మీ పార్టీ మీడియా తరఫు.
Let us stop it.
ఇప్పుడు ఎవరు అటాకింగ్గా మాట్లాడితే, ఎవరు ప్రజలు ఎక్కువ చూస్తే దాన్ని మీడియా ఎక్కువ చూపిస్తుంది సహజంగా. ఆఫ్ కోర్స్ మీరు అన్నట్టుగా ఒకటి రెండు మీడియాలో అటు ఉండొచ్చు, దాన్ని నేను సమర్థిస్తాను. యాజ్ ఏ నేను మీడియాలో చాలా హానెస్ట్గా పనిచేశాను, ఒక్క రూపాయి కూడా లంచం తీసుకోకుండా కాబట్టి నేను ఖచ్చితంగా కొంత మీడియా కొంతమంది సపోర్ట్ చేయొచ్చు. కానీ హానెస్ట్గా చూపించాలనుకున్న వాళ్ళకి మీ వాయిస్ కూడా అవసరం.
Exact.
మీరు కూడా ఎంత అప్పుడు మీరు చెప్పారు కదా అక్కడ ఒకళ్ళని చంపితే పది మందిని చంపుతాం అని ఆయన చెప్పాడు. కనీసం ఆయన ఒక్కసారి అరిస్తే మీరు ఒక్కసారి అరవాలి కదా. అంటే మీ నుంచి కూడా వాయిస్ అవసరం అనేది మాలాంటి మీడియా పర్సన్స్ కోరుకుంటారు. అప్పుడు మేము కూడా ఇవ్వగలం, మేము కూడా చెప్పగలం. సో మా అప్పీల్ కూడా మీకు మీ కాంగ్రెస్ పార్టీకి ఏంటంటే మీ వాయిస్ కూడా అవసరం. మీరు వాయిస్ ఇవ్వకుండా ఆ మోడీ వాయిస్ని మీరు రిపీట్ చేస్తుంటే వాళ్ళ వాయిస్నే చూపిస్తారు.
లేదండి, మీడియా కూడా చాలా భయపడతా ఉంది, నియంత్రించే ప్రయత్నం చేస్తా ఉన్నారు.
అవును ఉందండి.
కార్పొరేట్ సంస్థలకి వీళ్ళందరినీ మీడియా అధినేతలను కూడా భయపెట్టి సో మెజారిటీ ఆఫ్ షేర్స్ను కూడా అదానికి వీళ్ళకి కట్టబెట్టినటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాం. అందుకని ఏంటంటే మేము మాట్లాడినా కూడా చూపించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు పాపం. కానీ దాని నుంచి కూడా బయటకు తీసుకొద్దాం, ఫైట్ చేస్తున్నాం కదా. So we are fighting behalf of you also.
okay Okay ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్ తీసుకుందాం. బ్రేక్ తర్వాత ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, షర్మిలారెడ్డి గారి రాజకీయం ఏ విధంగా ఉండబోతుంది, షర్మిలారెడ్డి గారి నాయకత్వాన్ని Congress Party నాయకులు స్వీకరించారా లేదా, ఇలాంటి ప్రశ్నలన్నీ సుంకర పద్మశ్రీ గారు ఎలాంటి ఆన్సర్ చెప్తారో చూద్దాం. ఇప్పుడు షార్ట్ బ్రేక్ తీసుకుందాం.